స్కూల్ నుంచి ఇప్పుడే వచ్చిండు చూడండి, ఇక వేస్తున్నాడు ఇక షూస్. ఎక్కడికి రా, ఎక్కడికి రా?
స్కూల్కి.
ఎందుకు?
ప్రాక్టీస్.
ఏం ప్రాక్టీస్?
బాస్కెట్.
ప్రాక్టీస్ చేసి ఏం చేస్తావు? చెప్పు చెప్పు డాడీ. అరే ఒక మంచి మెసేజ్ ఇయ్యరా. స్కూల్లోనే మాట్లాడతావా, ఇంట్లో మాట్లాడవా? కన్నమ్మ కన్నమ్మ అని పిలుచుకుంటా మా కన్నయ్య నేను. అసలు పేరు లోహిత్, కన్నయ్య అని ముద్దు పేరు. ఇంకా ముద్దు ఎక్కువ వచ్చిండు అనుకో ఈ కర్రోడు, కన్నమ్మ అని పిలుచుకుంటా కదా నాన్న, కన్నమ్మ అంట. ఏయ్ బాయ్ చెప్పు, బాయ్ చెప్పు.
బాయ్.
ఆశు ఎందుకు నువ్వెక్కడికి నానమ్మ? దా, నేను చూపించట్లేదని ఫీల్ అవుతున్నావా?
రన్నింగ్కి బాస్కెట్.
నువ్వేం మూల కూర్చొని రెడీ అవుతాడు? ఇట్లుంటుంది గేమ్స్ తోటి పిచ్చి వీళ్ళకి. ఓకేనా ఫ్రెండ్స్, కనీసం ఏమన్నా తినకుండా వెళ్తున్నారు. ఇక వచ్చినాక ఆకలిస్తుంది ఆకలిస్తుంది, స్నాక్స్ ఏమున్నాయి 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 అని వెతుకుతారు. ఓకేనా, బాయ్ నాన్న, జాగ్రత్త.
బాయ్.